ఇగో నిన్న మా ఆయన నిజామాబాద్‌కు పోయి ఒక చీర కొనుకొచ్చిండు, తీసుకొచ్చి నాకు ఇచ్చిండు. నేనిగా మోక్కుంటా చూసిన, కవర్లకెళ్ళి చీర తీసే వరకలంటే ఉన్న కలర్ చీరనే ఉన్నది. ఏం చేసుకోవాలా ఉన్న కలర్ చీర చెప్పుర్రి. ఇక నేను మా ఆయన గట్టిగా బెదిరించిన, అవే మరి నువ్వు షాప్లోకి పోయినావు, మరి మా బుజ్జికి ఇసుంటి కలర్ చీర ఉందో లేదో, ఏ డిజైన్ ఉందో ఏ డిజైన్ లేదో అని ఒక్కసారి గుర్తు రాలేదా అవి నీకు? ఒక్కసారన్నా వీడియో కాల్ ఏ రాలేదా? ఒక్కసారన్నా ఫోన్ చేసి అడగ రాలేదా? అని అన్న. అనే వరకలంటే సర్ప్రైజే, సర్ప్రైజ్ చేద్దామని తీసుకొచ్చిన అనబట్టే, సప్రైజ్ వొళ్ళగ్గాల చెప్పుర్రి, సప్రైజ్ వొళ్ళగ్గాల? లేని కలర్ చీర కావాలా? లేని కలర్ చీర కావాలా? మరి ఏంటి కొనుకొచ్చిండు అసంటోడు చెప్పుర్రి. పైసలు ఇస్తే నేను కొనుకొచ్చుకోకపోతుంటినా? మరి పోంగన్నా కానీ మరి రెండు బీరువాలలో ఉన్నాయి నా చీరలు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఆ రెండు బీరువాలలోకెళ్ళి ఉన్న చీరలన్నీ ఫోటో దించుకొని, మరి ఏ ఏ కలర్ ఉందో, ఏ ఏ కలర్ లేదో అని ఫోటో దించుకొని పోయి ఆడ లెంకుతే దొరకకపోతుండేనా? ఉన్న కలర్ ఎత్తుకొని వచ్చిండు. ఇప్పుడు నేను మళ్ళా తోలేసిన నిజామాబాద్కు. నాకు ఈ చీర అద్దద్దు, ఇది ఉన్న కలర్ చీరనే ఉన్నది, నాకేమద్దు అని చెప్పిన. గులుక్కుంటా పోయిండు. మళ్ళీ సారి నీకేది కొంకరావద్దే తల్లి, నీకు దండం అనుకుంటా పోయిండు. కొంకరాకపోని పైసలు ఇస్తే నేనే కొనుక్కుంటా. నిజామాబాద్కు తోలేసిన. చీర ఆపస్ ఇచ్చిరాపో, నాకు ఈ చీర అద్దే అద్దు అని అన్న. ఏమో మరి ఇప్పుడైతే అన్ని బీరువాలకెళ్ళి అన్ని బట్టలన్నీ తీసి ఫోటోలు దించుకొని పోయిండు. మరి లేని కలర్ దొరుకుతుందో దొరుకుతలేదో. ఇది వరకే 3-4 గంటలు అయిపోయి.
అయిపోయి.
ఏ చీకటి అవుతుందో, ఏ రాత్రి అవుతుందో, కలర్ లెంకే వరకల్లంటే. అందుకోసమే నన్ను తోలకపోయంట. వాళ్ళు సర్ప్రైజ్ చేయమన్నారు, నేను రాకపోతుంటినా? అవే బుజ్జి నీకు చీర కొంటదా అని అంటే నేను పోకపోతుంటినా? ఇదంతా బాధ ఏంటుకుంటుండే ఆయనకు. మళ్ళీ సారి సర్ప్రైజ్ అయ్యనే ఏడిగా.
అయిపోయి.
నా గురించి తెలంగా కూడా కొనుక్కొచ్చిండు సర్ప్రైజ్ అనుకుంటా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
బండి సప్పుడైంది అదేనా? ఇంకా అత్తలేడు. ఎసుంటి చీర తెత్తాడో ఏం పాడో మళ్ళా. యవ్వ దేవుడా, లేని కలర్ చీర దొరకని దేవుడా, నాకు లేని కలర్ చీర దొరకని దేవుడా, దేవుడా స్వామి, లేని కలర్ చీర దొరకని నాకు. మంచి చీరే, ఇప్పుడు ఇంట్లో ఉన్నాయి కదా, అసలు ఒక్క డిజైన్ కూడా కావద్దు, వేరే కొత్త డిజైన్ దొరకని దేవుడా. ప్లీజ్ నా వీడియోలు నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి. నేను ఇట్లనే ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలని ఆశీర్వదించండి. ఇప్పటికైతే మస్తు మంది నన్ను ఆదరించిర్రు, నన్ను మస్తు సపోర్ట్ చేస్తుర్రు. మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ప్లీజ్ ఇక ముందు కూడా నేను ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆశీర్వదించండి. Thank you very much అందరికీ. లైక్ చేసుడు మర్చిపోకుర్రి, మళ్ళీ సబ్స్క్రైబ్ మాత్రము మీ ఫ్రెండ్స్కి కూడా చేయమని చెప్పుర్రి, సరేనా? నచ్చితేనే, అది కూడా నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోమనండి. సరే మరి ఉంటా, టాటా.